నమస్తే ఫ్రెండ్స్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయడంతో పాటు ఫార్మర్స్ మీద కాన్సన్ట్రేషన్, అభివృద్ధితో పాటు హోటల్స్ మీద, కల్తీ మీద జరుగుతున్నటువంటి కల్తీ ప్రోడక్ట్స్ మీద కూడా అనేక దాడులు జరుగుతున్న సందర్భం. అదొకటే కాదు, లేబర్, childlabour ఎవరైతే 18 ఇయర్స్ బిలో చదువుకునే విద్యార్థులు ఎవరైతే హోటల్లో కానీ కంపెనీల్లో కానీ కర్మాగారాల్లో ఎక్కడ పనిచేసినా వాళ్ళందరూ కూడా ఎఫెన్స్ అంటే అది నేరం కాబట్టి చదువుకునే విద్యార్థి బడిలో ఉండాలి, ఏజ్లో చదువు బడిలో ఉండాలి. కాబట్టి అలాంటి వాటన్నిటిలో ఎవ్వరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా అంటే బాల కార్మికులు ఉండకూడదన్న ఉద్దేశంతో తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్నటువంటి పోలీసులను స్మైల్ అనేటువంటి ఒక ప్రోగ్రాం పెట్టి అద్భుతం, అసలు ఒక అద్భుతంగా అది ఒక స్మైల్ 12th అనేటువంటి ఒక ప్రోగ్రాం పెట్టి అందులో 674 మంది చైల్డ్ లేబర్స్ ను గుర్తించారు. దాంతో పాటు 189 మంది ఎవరైతే బంధించి పని చేయించారో వాళ్ళ మీద కూడా కేసులు జరిగినాయి. ఇలాంటి సందర్భం లోపల ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో, ఏపీలోని బీహార్, జార్ఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల నుంచి కూడా వచ్చినటువంటి చిన్నపిల్లలు కొంతమంది తక్కువ పర్సెంటేజ్లో ఉన్న మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చైల్డ్ లేబర్స్ను ఎవరున్నా తీసుకొచ్చి వాళ్ళకు స్కూళ్ళలో జాయిన్ చేసి వాళ్ళకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సాయం తీసుకొని వాళ్ళకు విద్యను అందించి భవిష్యత్తు అంటే విద్యార్థి ఒక ప్రయోజకుడిగా విద్యను పొందినప్పుడు మాత్రమే ఈ యొక్క కేసులు కానీ, మర్డర్లు కానీ, రాంగ్ రూట్ కానీ చిల్లర పనులు చేసేది తగ్గుతుంది. కాబట్టి అద్భుతమైనటువంటి పాలనతో తెలంగాణ రాష్ట్రము ఇలా ఎక్కడ కూడా childlabour లేకుండా చూస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రజలు మొత్తం బ్రహ్మరథం పడతా ఉన్నారు. నిజంగా నిజంగా జయహో రేవంత్ రెడ్డి అనేటువంటి కార్యక్రమాలు 674 మంది పిల్లలను ఇప్పటికే గుర్తించడం జరిగింది ఒక నెల రోజులుగా. ఇంకా చాలామందిని గుర్తించేటువంటి అవకాశం కనబడుతూ ఉండి ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలతో దూసుకుపోతున్నటువంటి రేవంత్ ప్రభుత్వం అసలు ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నటువంటి తీరు, కష్టపడుతున్నటువంటి విధానం, పోలీసు వాళ్ళను కూడా అభినందిస్తున్నటువంటి ప్రజలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి స్వర్గసీమగా తెలంగాణ రాష్ట్రం మారేటువంటి అవకాశాలు క్లియర్గా కనబడతా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భీమ్. చూస్తూనే ఉండండి AVM media. Thank you so much. Video చూసిన మీ అందరికీ thank you.